హలో అండి, ఈ ప్రోడక్ట్ చూసారా? ఈ ప్రోడక్ట్ నేను ఎందుకు తీసుకున్నానంటే ఈ మధ్యన పాదాల నొప్పులు నాకు అసలు చాలా ఎక్కువ వచ్చేసాయండి. పాదాలు, మెడలు, దీనివల్ల కాళ్ళు వాపులు కూడా వచ్చేసాయి. ఈ కాళ్ళు వాపులు రావడంతో నాకు చాలా భయం వేసింది. ఒకసారి ఈ ప్రోడక్ట్ ఇంట్లోనే ఉంది చాలా రోజుల నుంచి, యూస్ చేద్దామని ఇలా యూస్ చేశాను అనమాట. ఇలా లైట్గా అలా ప్రెస్ చేసుకోవడం వల్ల వన్ మినిట్ అని టూ మినిట్స్ మనకు ఎంతసేపు పడితే అంతసేపు ఆ పాదాల నొప్పులు కూడా కొంచెం క్లియర్ అయ్యాయి. వాపు అయితే మార్నింగ్ కల్లా వాపు కూడా తగ్గిపోయిందండి. అంటే బ్లడ్ సర్క్యులేషన్ చక్కగా అనేది జరుగుతుందన్నమాట ఈ ప్రోడక్ట్ వల్ల. ఇదేం పెద్ద కాస్ట్ లేదండి, ఒక టూ హండ్రెడ్ బిలో టూ హండ్రెడ్లో కూడా ఉన్నాయి ఫ్లిప్కార్ట్, మీషోలో. మీరు కావాలంటే సెర్చ్ చేసుకోండి, లేదంటే లింక్ ఇస్తాను. మీరు కూడా నాలాగా పాదాల నొప్పులతో కానీ బాధపడుతుంటే ఈ ప్రోడక్ట్ ఈ విధంగా యూజ్ చేయండి. కాసేపు అలా ప్రెస్ చేసుకోవడం వల్ల మన పాదాలకి చక్కటి రిలీఫ్ వస్తుందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కామెంట్ చేయండి, లైక్ చేయండి.